హ్యాపీ గార్డెనర్స్ గురించి నాకున్నటువంటి అభిప్రాయాన్ని చిన్న కవితగా నేను మార్చుకొని రాసుకున్నానండి. అది గ్రూప్లో కూడా పెట్టాను.
Thank you అండి మీ అభిమానానికి. Thank you.
ఒకసారి ఇటు చూడమ్మా.
మొత్తం మీద హ్యాపీ హ్యాపీ గార్డెనర్స్ అంటే హ్యాపీ అన్నమాట.
Thank you అండి.
హ్యాపీ గార్డెనర్స్ మీద నేను ఒక చిన్న కవిత కూడా రాశాను.
చెప్పండి ఒకసారి.
సాగరిక గారిని.
సాగరిక గారి వాయిస్ మిస్ అయ్యారా మీరు?
ఆల్మోస్ట్ ఆవిడ వాయిస్ కే కదా అందరూ ఫ్యాన్స్.
Priyanka garu from Gudivada for sharing the rarest of rare seeds to Happy Garden Group Seed Bank.
నేనే thanks నేనే thanks చెప్పాలి సార్. లాస్ట్ టైం మీ దగ్గర తీసుకున్న సీడ్, లాస్ట్ ఇయర్ తీసుకున్నాయండి, మళ్ళీ Seeds.
Right.
ఏమంటారు ప్రిన్సెస్
Cardinal creeper. Green colour, dark rani colour.
Princess vine అంటే ఇట్లా కాడలు వస్తాయి.
Rani colour.
ఇది ఎల్లో ట్రింపెట్. ఇక్కడ
Yellow
yellow. నా పేరు పూలవర్తి జ్యోతి అండి. నేను హెచ్జిలో అంటే హ్యాపీ గార్డెనర్స్లో జాయిన్ అయ్యి అంటే ఎక్కువ ఎక్కువ కాలం అవ్వాల, 6 మంత్స్ అండి.
కాదు, ఈ మధ్య ఏమి ఇవేం తీసుకోవట్లేదు మీరు, బల్క్
6 మంత్సే అవుతుంది. ఎందుకంటే నేను అంతకుముందు వేరే గ్రూప్స్లో ఉన్నాను, కానీ నాకు అన్నిటికంటే హెచ్జి బాగా నచ్చింది. ఎందుకంటే మండే నుండి సాటర్డే వరకు ప్రతి యాక్టివిటీ, అసలు రేపేంటి రేపేంటి, ఈ రాత్రే నేను సిద్ధపడిపోతా, అంత యాక్టివ్గా ఉందండి గ్రూపు. అడ్మిన్స్ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. చక్కగా ఏ విషయం కావాలన్నా కూడా వెంటనే మాకు జవాబు వస్తుంది. బాగుంది. అడ్మిన్స్ బట్టే ఉంటుందండి ఏదైనా గ్రూపు చక్కగా డెవలప్ అవ్వాలంటే అడ్మిన్స్ డిసిప్లిన్.
డిసిప్లిన్ ఉంటుందా?
అమ్మో వెంకటేశ్వరరావు గారు వెనక చాలా మనం అది అంటే అట్లా ఉండబట్టే యాక్టివ్గా చక్కగా మంచిగా జరుగుతుందండి. ఇక అప్పారావు గారు అయితే మనం అడగందే అమ్మాయినా అన్నం పెట్టదన్నట్టు అసలు నాకు సార్ తెలియదండి, తెలీదు. ఈ ప్రియాంక చెప్తుండేది అప్పారావు గారు పంపించారు నాకు అని. ఎవరు ఈ అప్పారావు గారు అనుకునేదాన్ని నేను, నాకు అంత క్లియర్గా తెలీదు. కాకపోతే అసలు నేను అడక్కోకుండానే సీడ్స్ పంపించారండి. తర్వాత బల్బ్స్, ఏషియాటిక్ లిల్లీ అదిగా అవి ఆయన పంపించినవి, నేను అడక్కోకుండానే పంపించారు. తర్వాత బ్రింజాలు 2 రకాల సీడ్స్ పంపించారు. మొన్న కూడా అవి మొలవలేదు సార్, మరి నాది నా పొరపాటు మరి ఏమైందో తెలియదు కానీ మళ్ళీ పంపించారండి. ఇంకా నేను నాటుకోలేదు. అది హ్యాపీ గార్డెనర్స్ అస్సలు చాలా మెయింటైన్ చేయటం చాలా బాగుందండి, చాలా బాగుంది. అన్ని గ్రూపుల కంటే కూడా, చాలా గ్రూపుల్లో నేను కూడా ఉన్నాను, కానీ అన్నిటికంటే కూడా ఈ గ్రూప్ చాలా మెయింటెనెన్స్ చాలా బాగుంది. అబ్జర్వేషన్ చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కటి కూడా అడ్మిన్స్ అబ్జర్వేషన్ చాలా బాగుంటుంది.
ఏదైనా సొల్యూషన్ ఇస్తారా? ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే మొక్కకి కానీ దేనికైనా కానీ మీకు?
మీరు అడిగిన వాటి.
అయ్యో అసలు ఉంటుందండి. అసలు టాపిక్ ఆఫ్ the డేలో అసలు తెలియని విషయాలు చాలా. ట్యూస్డే కాదు, థర్స్డే, ట్యూస్డే ఉంటుంది కదా.
ట్యూస్డేనే టాపిక్ ఆఫ్ the డేలో.
ఆ టాపిక్ ఆఫ్ the డేలో ఒక్కొక్కసారి తెలిసిన వాళ్ళందరూ చక్కగా జవాబులు చెప్తా ఉంటారు. దానికి ఆవిడ సాగరిక గారు అడిగిన క్వశ్చన్కి, లేకపోతే ఎవరున్నా సరే దుర్గాభవాని గారు కానీ, దుర్గా శిరీష వాళ్ళు అడిగిన క్వశ్చన్కి వెంటనే ఆన్సర్ చెప్తారు.
దుర్గా శిరీష.
మళ్ళీ కన్క్లూజన్ ఉంటుంది లాస్ట్కి మనం అడిగిన దాని అన్నిటికీ కూడా. చాలా బాగుంటుందండి ఇది. మేము కొన్ని స్టోర్ చేసుకుంటూ ఉంటాం ఆ విషయాలన్నీ కూడా. హ్యాపీ గార్డెనర్స్ గురించి నాకున్నటువంటి అభిప్రాయాన్ని చిన్న కవితగా నేను మార్చుకొని రాసుకున్నానండి. అది గ్రూప్లో కూడా పెట్టాను. నాకున్న ఆలోచన, నేను పడుకుంటా రాత్రిపూట ఏయో ఆలోచనలు వస్తూ ఉంటాయి, వెంటనే ఫోన్ తీసుకొని దానిలో ప్రింట్ చేసేసుకుంటా ఉంటాను అనమాట. అదేంటంటే, మనిషిగా పుట్టినందుకు హ్యాపీ, మొక్కలపై ఇష్టం కలిగి ఉన్నందుకు హ్యాపీ, పెంచుకునే అవకాశం ఉన్నందుకు హ్యాపీ, ఇంటిలో వారు కాదన్నందుకు హ్యాపీ, ఆరోగ్యం ఆనందం ఆహ్లాదం పొందుకుంటున్నందుకు హ్యాపీ, అన్నిటినీ మించి హ్యాపీ కుటుంబంలో ఒకదాన్ని అయినందుకు హ్యాపీ, ఎన్నెన్నో అందాలు హ్యాపీ గార్డెనర్లో చూస్తున్నందుకు హ్యాపీ, మంచి మిత్రులను పొందుకున్నందుకు హ్యాపీ, తెలియనివెన్నో తెలుసుకుంటున్నందుకు హ్యాపీ, ఉచిత వెరైటీ విత్తనాలకై హ్యాపీ, అన్నిటినీ మించి మంచి నిర్వాహకులకై హ్యాపీ, నడిపిస్తున్న కార్యవర్గానికై హ్యాపీ, అందరినీ ఆకట్టుకునే ఆ తీయని స్వరముకై హ్యాపీ,
వావ్, వావ్, సూపర్. Wow Sagarika,
Sagarika.
ప్రతి సాయంత్రాలు పొందుకునే అభినందనలకు happy,
Oh likes likes.
highest likes, highest likes
దినారంభం నుండి దినాంతం వరకు హ్యాపీ.
activities.
అందరూ ఈ హ్యాపీ పొందుకుంటున్నారని భావిస్తూ నా ఈ హ్యాపీనెస్కి, మన హ్యాపీనెస్ని మన హ్యాపీ కుటుంబానికి తెలుపుకుంటున్నా జ్యోతి.
Wow, thank you అండి, thank you so much.
చప్పట్లు. Super అండి.
Thank you madam.
చూసారు.
మేడం మార్నింగ్ పెట్టింది మీరు అయ్యాయిగా?
ఇంతే ఇంతే.
పిచ్చుకు పొట్ల పొట్ల పొట్ల
దొండ పొట్ల
పొట్లేదండి, పొట్లే.
పిచ్చుకు పొట్ల.
కావాలా సీడ్స్ కావాలా?
వద్దు, నా దగ్గర ఉన్నాయి.
మన దగ్గర ఉంటే ఉంచండి, ఇవ్వండి. ఒక సీడ్ ఇవ్వండి సార్, మనం 100 మందికి చేద్దాము.
ఉండి
ఒకటి ఇవ్వండి, ఒకటి కవిత గోరికి, ఒకటి నేను, ఒకటి శివరాం. ఎవరు పంచుకుంటే వాళ్ళు పంచితే మనం ఆవిడ ల్యాండ్
ఇది చూడండి మేడం, ఇది అడగండి, ఇదేంటో.
యాపిల్ చెట్టు.
యాపిల్
యాపిల్ అండి.
అవును సార్.
వచ్చే కాయలు
లేదండి.
మన రాధా ఆంటీ పెట్టారు కాకినాడ, ఆవిడకి ఆ వేరే యాపిల్ వచ్చింది.
అంటే వేరే యాపిల్ ఉందండి, అది కుండీలో వచ్చేదంటే 600 చెప్పాడు, నేను కనుక్కున్నాను, తెప్పించు.
ఆవిడ నేలలో పెట్టారు. ఫస్ట్ టెరెస్ మీద పెడితే మాడిపోతుందని చెట్టు కింద, మామిడి చెట్టు కింద పెట్టారట. 2 ఫ్రూట్స్ లో ఒకటి ఉడత తినేసిందంటే అది ఏదో యాపిల్ చెప్పారు, నేను చూసాను, రీల్ పెట్టారు.
జాయిన్ అయ్యాను. నన్ను హైదరాబాద్ నుంచి ఒక ఆంటీ గారు జాయిన్ చేశారు, తెలిసిన ఆవిడ. ఆవిడ ద్వారా ఫస్ట్ నేను ఏ గ్రూప్లోనూ లేను, ఫస్ట్ హెచ్జిలో జాయిన్ అయ్యాను. మాది చాలా చివరికి పల్లెటూరు అయినా సరే మాకు ఏ రకం సీడ్స్ కావాలన్నా ఎంతమందికి కావాలన్నా నాకు అందజేశారు అప్పారావు సార్. అలా పోస్టల్ ఛార్జెస్ పెట్టుకొని మరీ చేశారు. మనం ఎప్పుడూ ఒకరికి ఇవ్వాలి అని చెప్పి నేర్పించింది మన హెచ్జి. మనం ప్రతిదీ ఎలా పెంచుకోవాలి, ఏం చెయ్యాలి అని నేర్పించింది. ఆఖరికి మనం ఫెయిల్ అయినా సరే తిరిగి మళ్ళీ మళ్ళీ పంపించారు. నాకు ప్రతి దానికి ప్రోత్సాహం ఇచ్చారు, నేర్చుకునే దానికి కానీ తెలుసుకునే దానికి కానీ. ఏది లేకపోయినా మేము ఉన్నామని సపోర్ట్ ఇచ్చారు హెచ్జి. నాకు ఒక ఫ్యామిలీ లాగే నా HG.
Thank you, thank you, thank you అండి. ఎవరిని మిస్ అయ్యారు?
సాగరిక గారిని.
సాగరిక గారి వాయిస్ మిస్ అయ్యారా మీరు?
ఆల్మోస్ట్ ఆవిడ వాయిస్కే కదా అందరూ ఫ్యాన్స్.
మీకు మన హ్యాపీ గార్డెన్ అంటే గ్రూప్లో ఏ యాక్టివిటీస్ మీకు నచ్చుతాయి?
నాకు అన్నీ నచ్చుతాయి. కాకపోతే స్పెషల్గా అంటే ఏదైనా మనకి ప్రాబ్లమ్కి సొల్యూషన్ అంటే మంగళవారం
Topic of the day.
అదొకటి నచ్చుద్ది బాగా.
Highest likes?
Highest likes అవన్నీ కాదండి, ముందు మనకి ఇన్ఫర్మేషన్, మనకి ఏది ఎలా పెంచుకోవాలి, ఏది ఏం చేసుకోవాలి అనేది మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్, అది బాగుంటుంది నాకు బెస్ట్. సీడ్స్ కానీ ఏదైనా గార్డెనింగ్ నా ఇంట్రెస్ట్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఫస్ట్ అప్పారావు సార్ తర్వాతే ఏదైనా సరే.
Great.
Thank you so much అండి.
Thank you so much.
నేనే thanks చెప్పాలి సార్. లాస్ట్ టైం నీ దగ్గర తీసుకున్న సీడ్స్, లాస్ట్ ఇయర్ తీసుకున్న అన్ని మళ్ళీ సీడ్స్ చేసి
జానీ గారు ఇక్కడ ఒకసారి వీడియో చూడండి. ఇప్పుడు తోట అని చెప్పాలి.
తోట అందరూ పచ్చళ్ళకి కాయలు కావాలంటున్నారు.
కాదు, ఇది ఏ టైప్, ఏ వెరైటీ? గణప కంచుకులే. కానీ ఇప్పుడు అయిపోలే కంచుకుడు.
అయిపోతుంది, అయిపోతుంది లాస్ట్ లాస్ట్
పూత ఎలా ఉందో
ఉన్నాయి కదా.
కానీ మీకు పెస్ట్ ఏం రావట్లేదు. మీరు ఏం
స్ప్రే చేశాను.
ఉట్టి పసుపు నీళ్ళేనండి?
అంతే.
అసలు ఇంత పచ్చగా
బూడిద కొంచెం ఒకసారి చల్లి అంతే.
శ్రీధర్
లేదు లేదు.
అబ్బాబా, అదేంటి దాన్ని? అది ఆర్నమెంటల్ ప్లాంట్. అది జనరల్ గా ఈ పార్క్స్ లోని
ఆర్నమెంటల్ ప్లాంటే.
కమల గారు
అవును, పార్క్స్ లో ఉంటది,
మంచి హెల్త్
గుడ్ ఈవినింగ్.
చాలా పెద్దది.
సెంటర్స్ లో అది ఉంటది.
అవును.
హాస్పిటల్స్ బయట, పెద్ద పెద్ద క్లినిక్లు బయట
అక్కడ లోపలంతా కూడా ఇదే ఉసిరి, జామ, సపోటా ఇవన్నీ ఉన్నాయండి.
అదే కదా, ఇక్కడికి వచ్చాము, మోపాకు వచ్చాము మేము.
ఎక్కువ.
అవును, ఎక్కువ ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. నాకు ఫ్లవర్స్ అయితే వచ్చినాయి కానీ అవి సీడ్ అయితే
మట్టి అండి బాబా, మీ అందరికీ మట్టి, మాకు ఆ మట్టి ఉండదు కదా.
అవును, మట్టి మట్టి
అదే
మీదంతా నల్లరేగడి, మాది ఎర్రది.
మంచి మట్టి, సారవంతమైన మట్టి మీది.
మేము కొనుక్కుంటాం బయటికి వెళ్ళి.
మట్టి మట్టి తక్కువ, మట్టి తక్కువ అండి మాకు అసలు. మా మట్టి అసలు మంచిది కాదు. ఏంటంటే
బ్లాక్ సాయిల్ అండి ఇక్కడంతా.
మేడం, ఇది బార్బడోస్ చెర్రీ తీయ
బ్లాక్ సాయిల్ కదండి.
ఇది బీచ్ దగ్గర కదా, వీళ్ళకి బ్లాక్ సాయిల్ వీళ్ళు ఎక్కువ యూజ్ చేసేది.
రకం అండి, తీపి రకం ఇది. బార్బడోస్ చెర్రీ తీపి రకం ఇది.
నల్లరేగడి కదా.
నా దగ్గర ఉన్నది పుల్ల రకం ఇది. చాలా బాగుంది, తీయగా ఉంది, చాలా బాగుంది ఇది.
మాధవి, నేను కూడా తీపిది మొన్నే కొన్నాను, 200 పెట్టి కొన్నా మొన్నే.
నా దగ్గర ఎంత పండినా పుల్లగా ఉంటాయి.
నాకు అలాగే ఐడియా
ఇది తీయగా ఉంది. ఇవి కలెక్ట్ చేయండి మేడం, సీడ్స్ చాలా వాల్యుబుల్ ఇవి. డార్క్ పర్పుల్
ఏది
అవును, ఇది ఎక్కువ
మార్నింగ్ గ్లోరీ చూడు సీడ్స్.
జానీ గారు, please give me one photo.
రావట్లేదండి.
ఇవన్నీ సీడ్స్.
లేదు, ఇవి ఇది
దేనివి? నిత్యమల్లా?
కాదు, మంకిన.
ఇవి దీని సీడ్స్ కదా, ఇవి దేనివి? మంకి.
ఈ సీడ్స్, వెజిటేబుల్స్, వంకాయలు, రేర్ వెరైటీస్ చాలా, టమాటోస్ కానీ అన్ని నేను సార్ దగ్గర తీసుకుని మళ్ళీ తిరిగి పంపిస్తున్నాను sir.
Very good, thank you.
Okay, thank you అండి, thank you so much.
Happy garden group అనండి, హ్యాపీ గార్డెన్ గ్రూప్ అని చెప్పండి.
హ్యాపీగా హ్యాపీ గార్డెనర్స్, హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ నుంచి నేను చాలా తీసుకున్నాను, కొంతవరకు ఇస్తున్నాను.
Member.
మీరు ఏ గ్రూప్లో ఉన్నారు?
హెచ్జిలో ఉన్నానండి.
HG 4ఆ 2నా?
చూపించాలి ఇక్కడ.
2 సార్లు నాకు పంపించారు. ఆ విత్తనాలతోనే నేను ప్రాపగేట్ చేసి ఇవి చేస్తున్నాము. తర్వాత ఈవిడ ఎక్కువ హెల్ప్ చేస్తుంది ఇప్పుడు నాకు గార్డెనింగ్లో,
సాయిల్ చూసావా? సాయిల్ చూసావా?
ప్రియాంక గారు.
టీ పొడిలా కింద మెట్ల మీద టీ పొడిలా
ప్రియాంక.
Right, thank you, thank you very much.
Thank you. Thanks అండి, పంచండి.
Article రాశాం మన రఘోత్తమ్ రెడ్డి గారితో.
పెంచండి, పంచండి.
పంచుకుందాం, పెంచుకుందాం, పంచుకుందాం విత్తనాలు, పెంచుకుందాం
నేను ఫస్ట్ ఫస్ట్ నుంచి అప్పారావు సారేనండి,
తర్వాతే ఏదైనా సరే ఫస్ట్ గ్రూప్ నేను అప్పారావు సార్.
మొక్కలు, మళ్ళీ పెంచుకుందాం మొక్కలు, పంచుకుందాం విత్తనాలు.
ఓ very nice.
వచ్చారు సార్ మీరు.
నా పేరు లక్ష్మణరావు, నేను రిటైర్డ్ ఎంప్లాయీని.
నా వేలు కూడా పడుతుంది. Right, right, okay, okay.
నేను చిన్నప్పటి నుంచి గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్. రిటైర్ అయిన తర్వాత అది కొంచెం ఎక్కువ ఎక్కువ చేశాను. తర్వాత అప్పారావు గారి పేరు తెలిసిన తర్వాత ఆయనకి నేను మెసేజ్ పెట్టా, నాకు సీడ్స్ కావాలని.
ఒక్క మెసేజ్ పెడితే చాలు, ఎక్కడికైనా పంపిస్తున్నారు.
విత్తనాలు, టమాటాలు, వంగలు అసలు ఇప్పుడు వినని వెరైటీలు పంపించారు. వాటినన్నింటినీ చేసి అప్పటి నుంచి 2 సార్లు పంపించారు. అప్పటి నుంచి వాటిని ప్రాపగేట్ చేస్తూ వాటిని నలుగురికి ఇస్తున్నాను. నాకు తోచినంతలో నేను చేస్తున్నాను. 2 ఇయర్స్ నుంచి కొంచెం కుంటుపడింది. హైదరాబాద్ తరచుగా వెళ్ళి రావడంతో మొక్కలు చూసేవాళ్ళు లేక తగ్గించాను. ఇప్పుడు ఈ అమ్మాయి ఊరుకోవట్లే, ఎక్కడెక్కడ మొక్కలు తీసుకొచ్చి నాకు ఇచ్చి ఇది చేస్తుంటే అందుకని చెప్పి కంపల్సరీగా పెంచాల్సి వస్తుంది.
Priyanka గారు
అది అప్పారావు గారికి thanks, హెచ్సి గ్రూప్కి, HC4కి thanks.
సార్, మనలాంటి వాళ్ళు పెంచితేనే కదా చాలా మందికి వెళ్ళేది. Oh thank you, thank you so much sir.
Thank you అండి, thank
you. గ్రూప్లో ఉన్న డిసిప్లిన్, ప్రేమ, ఒక ఫ్యామిలీ మెంబర్గా వాళ్ళు అడిగినమ్మటే మొక్కలు కానీ విత్తనాలు కానీ పంపించి వాటిని ప్రాపగేట్ చేయటం, వాటికి కావాల్సిన విధానాలు కూడా అన్నీ చెప్తున్నారు. అది తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని అందులో ఎక్స్పర్ట్స్ అవుతున్నారు. అందుకు అప్పారావు గారికి, అడ్మిన్ స్టాఫ్కి thanks.
Venkateswararao గారు.
మీకు హ్యాపీ గార్డెన్ గ్రూప్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మొత్తం చూడటం కుదరదు, కానీ ఎప్పుడో అప్పుడు చూస్తారు. దాంట్లో బాగా నచ్చిన 2-3 యాక్టివిటీస్ చెప్పండి. ఏంటో మీరేనా చెప్పండి ప్రియాంక గారు.
బాగా నచ్చింది ఇప్పుడు కోపం వస్తుంది.
చెప్పండి.
అన్నీ బాగున్నాయి, కాకపోతే నా కోరిక ఏంటంటే
డిఫరెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి ప్రతి మంగళవారం టాపిక్.
ఆయనకి ఫ్లవర్స్ కన్నా వెజిటేబుల్ కి ప్రిఫరెన్స్ ఇస్తే బాగుంటది.
మీరు కొన్ని వేల మందికి, లక్షల మందికి వెజిటబుల్స్ పంపించారు, కానీ ఇందులో పోస్టింగ్స్ మాత్రం 200లో 100 పైన ఫ్లవర్స్ వస్తున్నాయి. అంటే ఉండకూడదని కాదు, అవి ముఖ్యమే. కాకపోతే ఏంటంటే గార్డెనింగ్, టెర్రస్ గార్డెనింగ్ ఉద్దేశం
మీరు ఇచ్చేది
మన చేతుల్లో లేదు కదా.
ఇంట్లో కూరలు బయట కొనకూడదు, మనం తినగా నలుగురికి ఇవ్వాలి. ఆ మోటో మీద చేయాల్సింది. అది కొంచెం అప్పారావు గారు మిగతా అడ్మినిస్ట్రేటివ్ కాస్త శ్రద్ధ తీసుకొని నన్ను క్షమించి ఎట్లా అన్నందుకు కొంచెం అది చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఫీడ్బ్యాక్ కావాలండి.
సార్, మీ పేరు?
కోసుకోండి మీరు కొయ్యండి.
అప్ప సార్.
వాళ్ళండి, మీరు పోయండి.
మీరు పోయి నా ఇంట్లో ఉంది చెట్టు.
అసలు నేను మొన్న ఇది మర్చిపోయానండి.
Miracle fruit.
మిరాకిలా?
Miracle fruit.
Okay.
చాలా టేస్ట్ రమ్మనండి, వాళ్ళని కూడా కలుద్దాం.
నేను కూడా అంతే, ఒకసారి నమ్మలేదు. పిన్నాక పద్మ గారు చెప్తే నమ్మలేదు. ఆ రోజు నేను తినేసాను ఇంట్లో ఒకటి కాస్తే. ఆ తర్వాత బిర్యానీ తిన్నాను, తీయగా ఉంది ఏంటి బిర్యానీ తీయగా ఉండడం
నమస్తే అండి.
సిరి అండి.
సిరి గారు. నా పేరు దుర్గా శిరీష.
మాధవి మోహన్
మీరేనా?
అక్కడికి వెళ్ళి కలిసి మళ్ళీ వద్దాం.
హాయ్ అండి.
దీనికి ఉంది కదా, ఒకసారి కలిసి మళ్ళీ వచ్చాం.
రమణి మాధవి కదా? ఓకే.
మీ పేరేంటి?
Cycle madam, cycle.
ఎక్కడ నుండి వచ్చారు? బొకే కూడా ఇవ్వండి.
Thank you అండి. Thank you మీ యజమానికి.
Nice nice nice.
చాలా బాగుంది వినడానికి, చాలా
Thank you, thank you.
Madam, మీ ప్రేమ చాలు.
సీట్స్ ఇవ్వగానే వెళ్ళిపోతారు మళ్ళీ.
అది మీరు వెళ్ళండి, మీరు
ఆ ప్రేమకు గుర్తమ్మా.
నిజంగానే నిజంగానే.
రండి సార్.
శివరామ్ గారు రండి.
అందుకే పువ్వులు
అందరికి, అమ్మాయిలందరికీ ఇష్టమైన పింక్ కలర్.
అమ్మాయిలకు అబ్బాయి
మనం అందరం పట్టుకొని ఒక ఫోటో దిగుదాం.
మీరు రండి.
జానీ గారు మీరు వెళ్ళండి.
మీరు రండి.
శివరామ్ గారిని అడగాలి.
అదే, శివరాంజీ, అది మీరు తీసుకోండి ఒకసారి.
దీనికి ఇవ్వండి, ప్రియాంకకి ఇచ్చి మీరు కూడా group photo
Thank you అండి.
ఇగో మీరు ఇది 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 చేస్తా
దిగుదాం తర్వాత.
Thank you so much Jyothi గారు.
ఉండండి. ఓకే.
నెక్స్ట్ టైం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లారీలో వెళ్తామండి.
అంటే మరి హ్యాపీగా
అదే
ఎక్కడైనా దొరుకుతుందా ఇట్లా?
అది
ఆయన పైకి వెళ్తే పైకి వెళ్తుంది.
అక్కడికి
అందరూ వచ్చేటట్టు చూడమ్మా సిరి.
పైన క్లిక్ చేస్తూనే ఉండండి, ఫోటోది పైన.
అరే పడతావు రే,
ఒకరిద్దరు పడకపోయినా పర్లేదు, లేడీస్ పడకపోయినా అటు పడాలి.
పడతాం కాదు, ఒకటే అవ్వట్లేదు. అవుతున్నారా?
Right, thank you everybody.
ఎక్కువ అయిపోయినావా?
ఒక ఫోటోకి చేస్తే.